మనుషులు ఈ ఈ లోకమున్న జ్ఞానము పనికిరాదంటది, కానీ దేవుడు పనికొస్తాడంటాడు. దేవునికి స్తోత్రం. మొన్న గురువారం ఆవిడికి డెలివరీ అయింది. ఆరోగ్యవంతుడిగా ఉన్నాడన్నమాట. అంటే ఇప్పుడు ఎవరికి అసాధ్యం? మనుషులకు అసాధ్యం, దేవునికి సాధ్యం. వీళ్ళు ఏమని చెప్పారు? రారని. దేవుడు ఏం చెప్తున్నాడు? సాధ్యం. అయ్యి ఈ సమాధానమైన సంగతులు వింటే సాధ్యమైన కార్యాలు దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఏం చేస్తాడులే, అయిపోయిందిలే అనుకోకూడదు మనం. అందుకే అది మేలు అంట. ఏంటి మేలు? సమాధానం. చూడండి, త్వర త్వరగా రెండు మూడు మాటల్లో నేను ముందు చెప్పి ముందుకు వెళ్తాను. కీర్తనలో ఎనభై ఒకటి, ఎనభై ఒకటో కీర్తన పదమూడవ చరణం. అయ్యో నా ప్రజలు నా మాట ఇనును ఎడల, ఇశ్రాయేలు నా మాటలు అనుసరించి నా మార్గములు అనుసరించిన ఎడల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుని మాట ఏం చేస్తుంది ఇప్పుడు? మనల్ని ప్రయోజకరముగా చేస్తుంది, మేలుకరంగా మారుస్తుంది. ఇక్కడ అన్నాడు, ఏమని చెప్తున్నాడు భక్తుడు? అయ్యో నా ప్రజలు నా మాట వినిని ఎడల. అంటే ఇప్పుడు ప్రజలు ఏమింటలేదు? ఇప్పుడు యెరూషలేముతో దేవుడు మాట్లాడితే యెరూషలేము దేవుని మాట ఏం చేసింది? ఇప్పుడు వినలేదు. ఎన్నోసార్లు దేవుడు ఏమవ్వడంట? మాట్లాడు. ఇక్కడ అంటున్నాడు, అయ్యో నా ప్రజలు నా మాట వినిని ఎడల, ఇశ్రాయేలు నా మార్గమును అనుసరించిన ఎడల ఎంత మేలు. దేవునికి స్తోత్రం. అంటే ఆయన మాట వినాలి, ఆయన మార్గాలు ఏం చేయాలి ఇప్పుడు? అనుసరించాలి. ఏ మార్గం అంటే ఆ మార్గం కాదు. యిర్మీయా గ్రంథకర్త అంటాడు, మార్గములో నిలిచి చూడుడి. ఏది పురాతనమైన మార్గమేదో, మేలుకరమైన మార్గమేదో ఆలోచించి దానిలోకి ఏమన్నాడైనా నడుచుకోవాలంట. అమలాపురం వెళ్ళటానికి చాలా మార్గాలు ఉంటాయి. ఎలా పడితే అలాగే వెళ్ళిపోతే ఎప్పటికి వెళ్తాం? ఏవయ్యా అది సులువైన మార్గం ఏంటి? ప్రభు చెప్తుంది, అయ్యో నా జ అయ్యో నా ప్రజలు నా మాట వినని ఎడల. ఇశ్రాయేలు, ఇశ్రాయేలు అంటే ఎవరు? దేవుని ప్రజలు. ఎవరి మార్గాలు వినాలంట? ఎవరి మార్గాలను అనుసరించాలి? ఆయన మార్గాన్ని అనుసరిస్తే భక్తుడు ఏం చెప్తున్నాడు? మేలు. అంటే ఈరోజు చూడండి ఇంకొక మాట, ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయం తొమ్మిదో. దేవునికి స్తోత్రం. ఒకటేమో ఆయన మార్గమును అనుసరించటం మేలు అంటున్నాడు. రెండోదికి వచ్చినప్పుడు వారిని వారి సంతానమునకు నిత్యము క్షేమం కలిగినట్లు. అర్థమవుతుందండి? మీకును మీ సంతానానికి నిత్యము క్షేమం కలిగినట్లు వారు ఏమన్నారు తెలుసా? నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నీ మనసు నుండి ఉండిట మేలు. ఏముంటే మేలంట? మనసు ఉందంటారు. ఇప్పుడు ఆజ్ఞలు అనుసరించే మనసు ఉండాలండి. అండి ఏముండాలి? ఆజ్ఞలు అనుసరించే మనసు. నిజంగా ఆజ్ఞలు అనుసరించే మనసు ఉందనుకోండి, దేవుడు నిన్ను నిన్ను ఎలాంటి స్థితిలో నుంచైనా బయటికి తీసుకొస్తాడు. ఆయన మరణపాయంలో దేవుడు మనల్ని తప్పిస్తాడు. అంటే ఆ ఆ మనస్సు మనకు కావాలి. ఆజ్ఞలు అన్నీ అన్ని ఇష్టపడతాం, కానీ ఎక్కడ ఎక్కడ ఫెయిల్ అయిపోతున్నా? ఆజ్ఞల విషయంలో ఫెయిల్ అయిపోతున్నాం. అనుసరించటంలో ఏమైపోతున్నా? తప్పిపోతున్నా. ఆ అనుసరించే మనసు కావాలంటున్నా. అంటే ఈరోజు దేవుని మందిరం అని తెలుసు, దేవుని సన్నిధి అని తెలుసు, మరి ఆజ్ఞను అనుసరించావా? మందిరానికి వచ్చావా? మందిరంలో కూర్చున్నావా? ఆయన ఆజ్ఞ ప్రకారం బ్రతుకుతున్నావా? ఆయన ఆజ్ఞ ప్రకారం జీవిస్తున్నావా? అలా జీవిస్తే ఓ రోజు నీకు శ్రమ వచ్చిందనుకో, దేవునితో ఫైట్ చేయొచ్చు. హిజ్కియా ఫైట్ చేయలేదా? హిజ్కియా ఏమన్నాడు? నువ్వు చచ్చిపోతావు, నీ ఇల్లుని చక్కబెట్టుకొని. యెషయా భక్తుడు వచ్చాడు. ఆ పాస్టర్ గారు వచ్చి అన్నారు, ఓ రాజుగారు మీరు చనిపోతారంట, దేవుడు చెప్పాడు అంటే హిజ్కియా వెంటనే మోకాలేసి, ప్రభువా నీ సన్నిధిలో నేను ఎట్లా బతికాను అంటే, నువ్వు నిజంగా కరెక్ట్గా ఉండే రోజు దేవుని అడగటానికి బాగుంటుంది. నువ్వు కరెక్ట్గా లేనప్పుడు అడిగితే ఏం చెప్తావు సమాధానం?
దేవునికి స్తోత్రం. అంటే మనం ఒకరిని ఖండించినప్పుడు అది మనలో నుంచి ఏం చేసుకోవాలి? ఇప్పుడు హిజ్కియా అంత ధైర్యంగా దేవుని అడగగలిగాడంటే, అంత ధైర్యంగా దేవునితో పోరాడంటే కారణం ఏంటి? మందిరం కట్టించాడు అండి, యాజకులను సిద్ధపరిచాడు, ఆరిపోయిన లేకపోతే పడిపోయిన బలిపీఠాలను తిరిగి కట్టించాడు, మళ్ళా దేవుని మందిరంలో ధూపాలు మళ్ళా యథావిధిగా మళ్ళా దేవుని కార్యాలన్నీ ప్రారంభించాడు. తర్వాత ఏం జరిగింది అనవసరం, కానీ ఇక్కడ మొదట కొన్ని సంవత్సరాలు బతకటానికి ఆయుష్ను సంపాదించుకున్నాడు. అంటే అడుగుతున్నాడు, నేను ఎలా బతికాను, ఎలా జీవించాను, నా గురించి నీకు తెలియదా? ఇప్పుడు చచ్చిపోమంటున్నావేంటి, తీసిపోతానంటున్నావేంటి, చంపేతానంటున్నావేంటి? మందిరం కట్టించి నా పని చేసి నీ పని చేశాను, నీ ఆజ్ఞలు ఇది తప్పిపోయాను. రాజు అయిన వెంటనే దేవుని మందిర బలిపీఠలను మళ్ళీ నేను బాగు చేయలేదా? హిజ్కియా మొట్టమొదటి రాజు అయిన పని ఏంటంటే మందిరపు తలుపులను తెరిచాడండి. హిజ్కియా రాజు అయిన చేసిన పని దేవుని పని, ఎవ్వరు పని చేయలేదు. అప్పటికే యెరూషలేములో మందిరము లేదా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి ఆ రాజులందరూ మందిరాన్ని పాడైపోయినాయి, శిథిలమైపోయింది. అందుకే హిజ్కియా దేవునితో పోరాడాడు. అంటే నువ్వు ఆజ్ఞలు అనుసరించకుండా నీకు జబ్బు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు నువ్వేమని అడుగుతా? దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగావనుకోండి, ప్రభు అంటాడు, యాభై రెండు వారాలు రా బాబా, ఎన్ని ఆదివారాలు గుడికి వచ్చావు నువ్వు, ఎన్ని వారాలు ఉపవాసం ఉన్నావు, ఎన్ని ప్రత్యక్షమైన కూడిక, లేకపోతే గృహ ప్రార్థనలకు ఎన్ని వచ్చా, లేకపోతే ఉపవాస ప్రార్థనలకు ఎన్ని వచ్చా, నువ్వు నా ఆజ్ఞలన్నీ ఎన్ని ఏంటి దేవుడు అడిగితే లెక్క మీ దగ్గర ఉందా అంటే అది దేవుడు అడిగితే నీ దగ్గర లెక్క ఉందా అండి? నేను చెప్పనా, మీ ఆధార్ కార్డే మీకు తెలియదు నెంబర్లు. చెప్పండి ఎంతమందికి ఉంటాయి? ఇలియమ్మ అంటాడు అప్పుడప్పుడు, ఆధార్ కార్డు నెంబర్ గుర్తుందా డాడీ అంటాడు. ఎక్కడుందో జోలు ఎట్టుకుని తిరుగుతున్నాను అంటున్నా. అంటే ఎన్ని ఉంటాయా? పదహారా, పదకొండా? మీకు గుర్తు పదహారు ఉంటాయి ఆధార్ కార్డు నెంబర్లు. ఎప్పుడైనా కౌంట్ చేసామేంటి? పన్నెండు పదకొండు ఉంటాయి. ఇందులో ఉంటుంది కదా, వెతుకుదాం. కొంతమందికి ఎన్ని నోటేట్ లేదు మాట. నా నెంబర్ నాకే గుర్తంతే. జేమ్సే, మరి దేవుడు లెక్క అడిగితే ఏం చెప్తామండి మనం? వారమంతా పోసిచ్చాను, తిండిచ్చాను, పాలిచ్చాను, నీళ్ళిచ్చాను అని దేవుడు అడిగితే నువ్వు చెప్పే మనసు, అయ్యా నీ ఆజ్ఞలు నేను ఇచ్చావు కదా, నేను ఏది తప్పిపోలేదు. ఇందాక ఇలియమ్మ ఒక మాట చెప్పాడు, యవనస్తుడు బాల్యము నుండి అన్నీ ఏమన్నాడు? అనుసరిస్తూనే వచ్చా. అంటే ఈ ఆజ్ఞలన్నింటిని ఏమన్నాడు అతను? అనుసరిస్తున్నాను అన్నాడు. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? నీకు ఒకటి, మరి అన్నీ అనుసరించే వాడికి ఏముందంట? ఒకటి కొత్తగా ఉంది. అన్నీ బాగానే ఉంటా, పెర్ఫెక్ట్గా ఉంటావు, ఒక్కొక్కసారి ఒకటి తప్పిపోతాం. ఆ మనస్సు ఉండితే మనకి ఏమంటున్నాడైనా మేలంట. ఇప్పుడు ఆ మనస్సు లేకుండా ఎందుకు చూడండి, దానికి అర్థము చెప్తాను. యెషయా గ్రంథంలోకి రండి, ఇరవై తొమ్మిది. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిది పది. యెహోవా మీ మీద దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన ఆజ్ఞలను అనుసరించకుండా మనకి క్షేమము కలగకుండా చేసేది ఏంటి తెలుసా? యెహోవా మీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి అన్నారు. ఏ ఆత్మ ఇప్పుడు మనుషుల మీద? గాఢ నిద్ర. మందిరానికి వచ్చిన కూడా గాఢ నిద్రపోతారు చాలా మంది. నిద్రపోయే వాళ్ళు దేవునికి స్తోత్రం అన్నారా? అంటే ఏ నిద్ర అంటే అనేది గాఢ నిద్ర.
మందిరానికి వచ్చి కూడా గారంగా అంటే ఎలాగా అంటే దేవుడు కొంత మీదకి ఏ ఆత్మ కుమ్మరిస్తున్నాడు? ఆయన కుమ్మరించేస్తాడంట. ఎందుకు ఇంకా అంటే గాలి నిద్ర. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్పి అండి నేను ముగించేస్తున్నాను. ఇక్కడ ఆలోచించేయండి. పాస్టర్ గారు అన్నారంట, నరకానికి ఎంతమంది వెళ్తారో లేచి నిలబడండి అన్నారంట. నిద్రపోయినోడు ఆడికి ఏమి వినిపించిందో తెలియదు కానీ లేచిపోయి టపటప నిలబడ్డాడంట. ఈ కూర్చున్న వాళ్ళు మెలకువగా ఉన్న వాళ్ళు అందరూ ఆయన చూసి నవ్వారంట. ఈ నిలబడ్డాడు కదా చూసి మళ్ళా కాంజోబు చెప్పారంట. మళ్ళా ఈసారి మళ్ళీ అదే డైలాగ్ వేసాడంట. మళ్ళా నిద్రపోయే వాళ్ళు నరకానికి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరో పైకి లేవండి. అయితే పరలోకానికి వెళ్ళిపోయే వాళ్ళు అంటే కూర్చున్న ఆడు మళ్ళీ కూర్చున్నాడంట. అంటే ఆడు ఏం నిద్ర ఏం చేస్తున్నాడు? గాలి నిద్రలో. మళ్ళీ అలా రెండు మూడు సార్లు అడిగినప్పటికీ చివరిగా ఈసారి చెప్తున్నాను, నరకానికి వెళ్ళిపోయే వాళ్ళు పైకి లేకండి అన్నాడంట. ఆడి టప్ టప్ పాస్టర్ గారు ఏం చెప్పారో తెలియదు కానీ లెగండి అన్న మాటే తెలిసింది. ఏం లేచింది? లెగండి అన్న. లేచి నిలబడితే అందరూ మళ్ళీ పక్క పక్క నవ్వారు. అప్పుడు పాస్టర్ గారు, అబ్బాయి ఇందాక నేను చెప్తున్నా నరకానికి వెళ్ళాం లేకంటే నరకానికి వెళ్ళి నువ్వే లెగుతున్నావు ఏంటంటే, ఆడింకా కొంచెం మూలల్లో గోక్కిని వీళ్ళందరూ దగ్గర నేను ఎలాగుండాలి ఏంటి అని, పాస్టర్ గారు నాకు ఇప్పుడు కొంచెం ధైర్యం వచ్చిందండి. ఎర్రా బాబు ధైర్యం ఏంటంటే, మీరు నిలబడి వాక్యం చెప్తున్నారు కదా, నాతో పాటు మీరు కూడా నరకానికి వచ్చేస్తారు కదా అంటున్నాడు. ధైర్యం అంటే ఈ ధైర్యం ఏంటి? ఇప్పుడు పాస్టర్ గారు నిలబడ్డారు, నేను నిలబడ్డాను, నువ్వు నన్ను మీరు నన్ను తీసుకెళ్ళిపోతారు కదా, అందుకే ధైర్యంగా ఉన్నాను కదండి. ఈరోజు ఇది మనకు జోకుగా ఉండొచ్చు కానివ్వండి, అది చాలా భయంకరమైన స్థితి. అందుకే దేవుడు మన మీద ఏం ఏం ఆత్మను కుమ్మరిస్తున్నాడంట? గాఢ నిద్ర ఆత్మ. అంటే ఎక్కువ జాములు లేసి స్తుతి ప్రార్థన ఎంతమందికి ఉందో చేతులు పైకి ఎత్తొద్దు కానీ అండి, ఉంది అసలేని. డిసెంబర్ నెల వస్తుంది, స్తుతి ప్రార్థన పెడదాం. గమనించండి, స్తుతి ప్రార్థనలు ఉన్నాయా? తెల్లారు గట్ల నాలుగు గంటలు లేసి కనీసం ఒక అరగంట స్తుతి స్తోత్రం దేవుని స్తుతింతేనంట. ఈ స్తుతి ఏం చేస్తుందో తెలుసా? ఆ రోజంతా మనకి ఒక కోటగా ఉంటుందంట. దేవునికి స్తోత్రం. మనం వెళుతున్న ప్రయాణాల్లో, మనం వెళుతున్న దినచర్యలు, మీటింగ్స్ కానీ లేకపోతే పనికి కానీ ఏ కార్యక్రమం చేసుకున్నా అది మనకేం చేస్తుంది? ఆ స్తుతి కోటగా అన్నమాట, కంచేస్తుంది అన్నమాట, రక్షణ కోటగా. ఈ రోజుని కుటుంబంలో గలిబిలి, కుటుంబంలో సమాధానం లేకపోవటం, కుటుంబంలో నెమ్మది లేకపోవటం, కుటుంబంలో అశాంతి ఏంటంటే ఉదయకాలము స్తుతి ప్రార్థన లేదు. ప్రార్థన ఏరే, స్తుతి ఏరే.
స్తోత్ర ప్రార్థనలు ఉండాలి. వ్యక్తిగతంగా నీకు నీవే ఆ స్తోత్ర ప్రార్థన నీ పిల్లల చుట్టూ నీ చుట్టూ ఒక కంచి వేసుకోవాలి. ఒక భక్తుడు పాడాడు కదా, కంచి వేసావు మా ఇంటికి. ఆయన వేయటం కాదు, నువ్వు వేసుకోవాలి ప్రతిరోజు. అలా వేసుకోపోవటంలో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్నో కీడులు జరుగుతున్నాయి, ఎన్నో అపాయాలు జరుగుతున్నాయి కదండి. ఈరోజు చాలామంది పూర్వకాలం ఉపవాస ప్రార్థనలు పెట్టిన, ఆ ప్రార్థనలు పెట్టిన, ఈ ప్రార్థనలు పెట్టిన, ఏకోజాములో ప్రార్థనలు ఉండి ఇప్పుడు ఉపవాస ప్రార్థనలు తొమ్మిదింటికి ముగింపు అంటే మళ్ళీ ఏకోజాము ప్రార్థనకు వస్తున్నారా? కానీ ఈ ఉదయ పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకి నువ్వు అలారం పెట్టుకుంటావు అని చాలామంది అంటారు, ఉదయం అంతా పని చేశానండి, ఒళ్ళంతా అలసిపోయామండి, మొత్తం కోణమైపోయిందండి, తెల్లారుజాము లేకలేకపోతున్నానండి, అయితే అవన్నీ కొంచెం కొంచెం భారం కదా, భారంతో ఉండిపోతున్నాం. అందుకే ఉదయకాలం మనం ఏం ఏం లేకపోతున్నాం, స్తోత్ర ప్రార్థన చేయలేకపోతున్నాం. ఎప్పటికో లెగిస్తున్నావు, చిన్న ప్రార్థన చేసుకుంటున్నావు, వచ్చేస్తున్నాం. మరి కంచివేది, కోటేది? అందుకే దేవుడు ఏ ఆత్మ కుమ్మరిస్తున్నాడు మన మీద? ఆ గాఢ నిద్ర ఆత్మ ఏం చేస్తుంది ఇప్పుడు మనుషుల్ని? మీ నేత్రములను, మీకు నేత్రములు ఉన్న ప్రార్థనలను, సేవకుడు ఎలా ఉన్నాడంట? కన్నులాగా ఉన్నాడు. ఈ కన్నులాగున్న సేవకుడిని నువ్వు చెడగొడుతున్నావు. కారణం గాఢ నిద్ర ఆత్మ. అంటే ఇప్పుడు ఉదాహరణ ఒక ఉదాహరణ చెప్తున్నాను. యోనా ఉన్నాడు బైబిల్లో. అంటే దేవుడు తర్షీషుకి వెళ్ళమన్నాడు. నినివేకి వెళ్ళమంటే ఎక్కడ ఎక్కడికి వెళ్ళాడు ఈయన? తర్షీషుకి వెళ్ళాడు. టికెట్ తీసుకుని వెళ్ళిపోయాడు. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో యోనాకి తెలియదు. అంటే నువ్వు గాఢ నిద్రలో ఉంటే ఏం జరుగుతుందో తెలియదు కదా లోకానికి. యోనా కూడా గాఢ నిద్రలోకి వెళ్ళిపోతే ఏం జరిగిందో కూడా తెలియలేదు. అందుకే యోనాకి ఏం పేరు పెట్టాడు? ఓయి. అలాంటి వాళ్ళు లేరు కదా ఇక్కడ. అంటే గాఢ నిద్ర ప్రవర్తలు కొన్నుగా ఉన్న వారిని ఏం చేస్తున్నాయంట? చెడగొట్టి ఉన్నారంట. అంటే ఈ విషయాలన్నీ చెప్పాలంటే చాలా టైం అవుతుంది మనకి. అంటే అందుకే మనం ఎక్కడన్నా ఈ నీ దినమందు సమాధానమైన సంగతులు వినుట నీకు వినిన వేళ నీకేంటంటే అది మేలు. దేవునికి స్తోత్రం. ఆ సమాధానమైన సంగతులు వినకుండా, అంటే మనకి నేత్రముగా ఉన్న సేవకుల మాటలు వినకుండా మన మీద ఏం కుమ్మరించబడుతుంది? ఆ ఆత్మను మనం తొలగించుకోవాలి. ప్రభా, నా మీద ఉన్న గాఢ నిద్ర ఆత్మను తొలగించినైనా. ఇంకొక దీనికి ఉదాహరణకి ఇలా చెప్పుకుంటే వెళ్ళిపోతే చాలా విషయాలు ఉన్నాయి అండి. దేవుని చిత్తమైతే మళ్ళా వారం మనం ఈ విషయం మీద మాట్లాడదాం. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ఒక నిమిషం మోకరిందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయ కాలంలో మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఈ నీ దినమందు సమాధాన సంబంధమైన మాటలు వినుట నీకు మేలు అని ప్రభు మాట్లాడారు. ఈ మాటలు మనకి మేలుగా మారుతున్నాయంట. ఈ మాటలు నీకు మేలుకరముగా మారుతాయని. ప్రియమైన వారులారా గమనించండి, ఈ దినమందే అందుకంటున్నాడు, ఆయన ఆజ్ఞలను అనుసరించే మనస్సు నీకుంటే మేలు అంటున్నాడు. దేవుని ఆజ్ఞలను అనుసరించే మనస్సు అది మనకుండే మేలంట. అయ్యో నా ప్రజలు, నా మా ఇశ్రాయేలు నా మార్గంలో అనుసరించితే నీకు మేలు అంటున్నాడు. ప్రియమైన సంగమా, ఈ ఉదయకాలంలో ప్రభు నీతో మాతో మాట్లాడుతూ వచ్చాడు. ఒకవేళ గాఢ నిద్ర ఆత్మ మన మీద ఉందా? ప్రార్థన చేయలేని ఒక మత్తు మనలో కనబడుతుందా? ఎక్కువనే స్తోత్ర ప్రార్థనలు చేయలేని పరిస్థితి మనకు కనబడుతుందా? ఒక్క నిమిషం ఆలోచన చేయండి. అలాంటి మనసు ఉంటే ఇప్పుడే మనం తీసివేసుకుందాం. మనల్ని మనం పరిశోధన చేసుకుందాం. మనం మనం దేవుని దగ్గర అడిగిదాం. ప్రేమ కనికరము గల మా తండ్రి, ఇంతవరకు విత్తిన మాటలు ప్రియుల హృదయంలో ముప్పదొంతులుగా, అరవదొంతులుగా, నూరొంతులుగా ఫలింపచేయండి. నేను విదేశాల నుండి ఈ మాట విన్నారు, ఆయా స్థలాల నుంచి ఈ మాటలు విన్నారు. ప్రభువా, వారందరినీ దీవించి విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తాను.